ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. కొన్నిసార్లు మన జీవితంలో సమస్యలు ఎక్కడి నుండి వస్తాయో, ఎలా వస్తున్నాయో, అసలు వాటికి పరిష్కారం ఏంటో తెలియని పరిస్థితిలో మీరు గురువుగారు సుబ్రహ్మణ్యం రాజు గారిని ఒక్కసారి సంప్రదించండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల మధ్య సమస్యలు, స్త్రీ పురుషుల గుప్త సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం అన్నీ కూడా మీకు పరిష్కారం చూపిస్తారు. మీరు ఎక్కడికో వెళ్ళి డబ్బులు ఖర్చు చేసుకోవాల్సిన అవసరం అస్సలు ఉండదు. ఫోన్లోనే మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే 24 గంటల్లో పరిష్కార మార్గం అనేది చెప్తారు. సుబ్రహ్మణ్యం రాజు గారు గురువుగారి దగ్గర ఎంతోమంది వారి సమస్యలకి పరిష్కారాన్ని పొంది ఇప్పుడు సంతోషంగా వారి జీవితాన్ని గడుపుతున్నారు. కుటుంబ సమస్యలు, కోర్టు సమస్యలు ఎలాంటివి ఉన్నా కూడా తప్పకుండా మీకు పరిష్కారం అనేది చూపిస్తారు. గురువుగారి ఫోన్ నెంబరు 9666987222. తప్పకుండా మీరు గురువుగారిని ఫోన్లో కాంటాక్ట్ చేసి మీ సమస్యలకి పరిష్కారం అనేది తెలుసుకోండి. ఈరోజు బాబాగారు మన కోసం అందిస్తున్న సందేశం ఏంటి అంటే, ఎక్కువ సమయం లేదమ్మా, గుర్తు తెలియని వ్యక్తి నిన్ను గమనిస్తున్నారు, పేరుతో సహా చెప్పేస్తున్నాను, ఇప్పుడే విని తెలుసుకో తల్లి అని చెప్పి బాబాగారు అయితే అంటున్నారండి. మరి బాబాగారు పంపించిన సందేశాన్ని పూర్తిగా తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇక బాబాగారు పంపించిన సందేశం గురించి చూస్తే, తల్లి ఎక్కువ సమయం లేదు, ఎవరో నీ మీద కన్ను వేశారు, ఎవరో నిన్ను చూస్తూ ఉన్నారు, నిన్ను చాటుగా గమనిస్తున్నారు, నీ మీద నిందలు మోపి నీ పైన తిరుగులేని అస్త్రాన్ని ప్రయోగించబోతున్నారమ్మా. నీకు తెలియని వారా ఎందుకలా చేస్తున్నారు అన్న విషయాన్ని నీ సాయి ముందు నీ గుట్టు విప్పబోతున్నారు. తల్లి ఎక్కువ సమయం లేదు, చాలా ఎక్కువ బాధల్లో ఉన్నావు, నువ్వు దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నావు, నాకంటూ ఎవరూ లేకుండా పోతున్నారు, నన్ను ఎవరూ కూడా పలకరించే వాళ్ళే లేరు, నాకు ఎందుకు ఇలా కన్నీళ్లు తుడిచే వాళ్ళే లేరు, ఒక్కరు కూడా లేరు, నా కష్టాలు బాధలు పెరిగిపోతున్నాయి తండ్రి, ఎవరికి చెప్పాలో కూడా అర్థం కావడం లేదు, ఎవరిని సహాయం అడగాలో కూడా నాకు తెలియడం లేదు, ఎవరిని అడిగితే ఏం వస్తుందనేది దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నాను, ఎందుకు ఇలా జరిగింది బాబా, నాకే ఎందుకు ఇలా జరిగిందని నన్ను ప్రశ్నించే శక్తి కూడా నీకు లేకుండా పోయిందని నువ్వు బాధపడుతున్నావు కదా.
ఎన్నిసార్లు ఇలా బాధపడ్డావు? నా సహాయానికి ఎవరైనా వస్తారా? ఓదార్పుని ఎవరైనా ఇస్తారా? ఎవరైనా ఉన్నారా? నన్ను ఓదార్చడానికి, నా దగ్గరికి రావడానికి ఎవరైనా వస్తారా అంటూ నీ చేతిలో ఫోన్ పట్టుకొని శూన్యంలోకి చూస్తూ కళ్ళ నిండా కన్నీరు కార్చుకుంటూ మనసులో భయం, ఆలోచనలు, ఒంటరితనం, నాకంటూ ఎవరు లేరు, నేను ఒంటరిని, ఒక్కదాన్ని, కష్టమైన సుఖమైన నాతో నేనే, నాలో నేనే ఓదార్చుకోవాలంటూ నాకు నేనే తోడుగా ఉండాలి, ఎవరికి చెప్పుకోవాలో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను, ఎవరికి ఏం కావాలో చేశానో అప్పట్లో, కానీ ఇప్పుడు మాత్రం నాకు ఎవరు ఏమీ చేయడం లేదు, నాకు ఎవరూ కూడా తోడుగా నిలవడం లేదు, నా వాళ్ళందరికీ ఏం కావాలో ఇచ్చాను, ఇప్పుడు నాకంటూ ఒక మనిషి లేరా, నాకంటూ ఒక తోడు లేరా, నాకు ఏం కావాలనేది ఎవ్వరినీ అడగలేని పరిస్థితిలో ఒంటరితనంలో ఉన్నాను, ఎవరు లేని దానిగా మిగిలిపోయానంటూ ఎన్నో కన్నీళ్లు కార్చావు గుర్తుందా తల్లి? ఒక రోజంతా ఒక రాత్రంతా మౌనంగా ఉన్నావు. నీ జీవితంలో వెలుగులన్నీ ఆరిపోయాయి. నీ చేతిలో ఒక చిన్న ఫోన్ పట్టుకొని ఎవరైనా నాకు ఫోన్ చేస్తారా, నాకు ఎవరైనా ఒక పలకరింపైనా పలకరిస్తారా అని ఎంతగానో ఎదురు చూసావు కదా తల్లి. ఎంత ఎదురు చూసావో కానీ ఎవరూ చేయలేదు. నీ ఫోన్ ఎలా ఉందో అలానే ఉంది. నీ వైపు మౌనంగా చూస్తుంది. బయట ఉన్న చీకటి కూడా నీ వైపు మౌనంగా చూస్తూ ఉండిపోయింది. పైన నక్షత్రాలు కూడా అవి ఎలా మెరవాలి అన్నట్లుగా చూస్తూ ఉన్నాయి. గడియారం కూడా నిశ్శబ్దంగా శబ్దం చేస్తూనే ఉంది. ఈ సమయంలో నీ గుండెల్లో ఒకే ఒక్క ప్రశ్న మెదులుతోంది, నా కోసం ఎవరూ లేరా, నిజంగా నేను ఒంటరిగా ఉన్నానా అని చెప్పి బాధపడ్డావు కదా, నీ బాబాని ప్రశ్నించావు కదా, నిందించావు కదా, గుర్తుందా తల్లి? ఆ రోజుల్లో ఒక తేలికైన గాలి తగిలింది, నీ ముఖానికి తాకింది. ఆ చల్లటి గాలి నిన్ను తాకింది. ఆ వెలుగులో కాంతివంతంగా నీ కాళ్ళ దగ్గర పడింది చల్లటి గాలి. ఆ తాకిట్లో నీ ముందు ఎవరు నిలిచారో తెలుసా? నువ్వు అర్థం చేసుకోగలవా? నువ్వు ఆ చల్లటి గాలిలాగానే ముఖం మీద తాకింది ఎవరో తెలుసా? ఆ వెలుగులాగా నీ కాళ్ళ దగ్గర పడింది ఎవరో తెలుసా? మనసు పెట్టి ఒక్కసారి నీ సాయిని అడిగి చూడు. మనసులో తృప్తిగా తలుచుకొని ఉంటే నీకే అర్థమవుతుందమ్మా. నీ పక్కన ఉన్న కాగితం గాలికి రెపరెపలాడుతూ ఉండేది. రెపరెపలాడుతూ ఉన్న కాగితం నీ దగ్గరికి వచ్చి పడింది. ఆ కాగితంలో ఏముందో తెలుసా? చూసావా? గమనించావా? అందులో ఒకే ఒక్క మాట ఉంది. అది నువ్వు చూడలేకపోయావు. ఆ సమయంలో నువ్వు గమనించలేకపోయావు. ఎందుకంటే అప్పట్లో ఉన్న నీ పరిస్థితి అలాంటిది. నీ బాధలు నీ మనసుని మబ్బుల్లా కమ్మేశాయి. నీ ఆలోచనలు కూడా దిక్కుతోచని అయోమయంలో ఉన్నాయి. నీ మెదడు కూడా పనిచేయడం మానేసింది. ఆ కాగితంలో ఒకే ఒక్క మాట ఉందమ్మా. ఆ మాట ఏంటో తెలుసా? నువ్వు ఒంటరిగా లేవు తల్లి, నీ వెనకాల నీ సాయి నడుస్తూ ఉన్నారు. ఎవరైనా ఏదైనా చేస్తారనే కదా నువ్వు ఒంటరిదానివి కాదు, నేనున్నానమ్మా. నిజం ఏంటో తెలుసా తల్లి? కొన్ని రాత్రులు మౌనంగా ఉన్నాయి, కానీ నిన్ను ఎవరు అంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళు శూన్యంగా కనిపిస్తుంది. ఒక రకమైన ఒంటరితనం అనిపించి చాలామంది ఉన్నారమ్మా.
నువ్వు ఒక్కదానివే కాదు, చాలామంది ఆ ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారు. ఎవరూ తమ మాటను బయటికి చెప్పలేక లోపల దాచుకోలేక ఉన్నారు. తమ ముఖంలో నవ్వును బయటపెట్టి బాధను లోపల దాచుకుంటున్నారు. ప్రపంచానికి తమ బలాన్ని చూపించి బాధను దాచేసుకుంటున్నారు. నువ్వు కూడా అదే చేస్తున్నావమ్మా. నీ బాధను చూపించడం లేదు, నీ ముఖంలో చిరునవ్వు మాత్రమే చూపిస్తున్నావు. నువ్వు మోసం చేసుకుంటున్నావు తెలుసా తల్లి? ఒక్కసారి నీ లోపల బద్దలైందంటే నువ్వు ఏమైపోతావు తల్లి? ఆలోచించావా? ఆ బాధను అంటే ఎవరు నిన్ను గమనిస్తున్నారో ప్రతినిత్యం నీ సాయి చూస్తున్నారు. ఒక్క విషయం గుర్తుంచుకో తల్లి, నువ్వు ఎప్పుడైనా సరే ఒక్క మాట నువ్వు గుర్తుంచుకోవాలి. ఏదైనా సరే నీ సాయి ఎప్పుడూ కూడా నీతోనే ఉంటారు. నీ చీటీలో నువ్వు తెరిచావు కదా, ఆ చీటీలో ఉన్నది నీ సాయి పేరే తల్లి. ఇప్పటికైనా అర్థమైందా? నీ సాయి నేను ఎప్పుడూ కూడా నిన్ను గమనిస్తూ ఉంటాను, నీ వెంటే ఉంటాను, నా భక్తుల్ని ఎల్లప్పుడూ కూడా కాపాడుకుంటూనే ఉంటాను. కాబట్టి నీ బాబా మీద నమ్మకంతో ఉండు తల్లి, అంతా మంచి జరుగుతుంది అని చెప్పి బాబాగారైతే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.